భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. 21 సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number 9652968881.
సింగరేణిలో పనిచేస్తున్న కార్మికుల సమస్యలను పరిష్కరించాలంటూ బీఎంఎస్ కార్మిక సంఘం నాయకులు భూపాల్పల్లిలోని జీఎం కార్యాలయం వరకు ర్యాలీ చేసి ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో ముందుగా ఇటీవల ఆత్మహత్య చేసుకున్న కాంట్రాక్ట్ కార్మికుడు నివాళి మౌనం పాటించారు. అనంతరం అప్పని శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థకు చెల్లించాల్సిన బకాయిలు చెల్లించాలని, సింగరేణి లాభాల్లో 40% వాటాను కార్మికులకు ప్రకటించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా హనంకొండలో కార్మికుల కోసం సూపర్ స్పెషాలిటీని నిర్మించాలని, కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలను కూడా పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఎంఎస్ నాయకులతో పాటు కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘంతో పాటు భారతదేశ వ్యాప్తంగా గత 17 తారీఖు నుంచి నేటి వరకు దశల వారీగా కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పోరాట మార్గాన్ని బీఎంఎస్ ఎంచుకోవడం జరిగింది. కోల్ ఇండియా నుంచి మొదలుకుంటే సింగరేణి వరకు ప్రతి గని మీద, ప్రతి కార్యాలయం మీద ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నేడు సింగరేణి వ్యాప్తంగా అన్ని ప్రధాన కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాన్ని బీఎంఎస్ ఎంచుకోవడం జరిగింది. మొదటగా సింగరేణికి నూతన బొగ్గు గనులు రావాల్సిన అవసరం ఉన్నది. సింగరేణిలో గత పూర్వవైభవాన్ని సంతరించుకొని ఉపాధి కల్పవల్లిగా సింగరేణి కాపాడుకోవాల్సిన బాధ్యత పాలక వర్గాలపైన, ప్రభుత్వం పైన, సింగరేణి యాజమాన్యం పైన మరి ఉన్నది కనుక అది గుర్తు చేయడానికి సింగరేణి విలువ ఏదైతే నూతనంగా వస్తున్న టెండర్లను కోల్ టెండర్లో యాజమాన్యం పార్టిసిపేషన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా సింగరేణి కష్టపడి సంపాదించి ఈ రోజున సుమారుగా 5,000 కోట్ల రూపాయలను లాభాలుగా గడించిందని చెప్పి అధికార యంత్రాంగం మరి లెక్కలు చెప్తా ఉంది. అందులో 40% సింగరేణి కార్మికుల లాభాల వాటా పంచాలని, అదే రకంగా మరి ఏదైతే సింగరేణి కార్మికులకు ఇలా రిటైర్డ్ అవుతున్న కార్మికులు డబ్బులు మూటగట్టుకొని రిటైర్డ్ అవుతారు తప్ప డబ్బులు మూట పట్టుకొని రిటైర్డ్ కావట్లేదు కనుక వారికి సింగరేణి ప్రాంతానికి అనుగుణంగా సింగరేణి ప్రాంతాన్ని ఆనుకొని ఇలా కోల్ కారిడార్గా నిర్వహిస్తున్న నేషనల్ గ్రీన్ హైవే ఏదైతే బెల్లంపల్లి నుంచి మొదలుకుంటే సత్తుపల్లి వరకు ఇలా గ్రీన్ హైవే పోతా ఉంది. హైదరాబాద్ లో హాస్పిటల్ పెట్టడం వల్ల సింగరేణి కార్మికులకు ఆరోగ్యం అందరి ద్రాక్షగా మారుతుంది కనుక వారి సింగరేణి కార్మికులకు అందుబాటులో ఉండే విధంగా హనుమకొండలో అందరికీ సెంటర్ గా ఉంటది కనుక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను సింగరేణి యాజమాన్యమే స్వయంగా నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, ఏదైతే హైదరాబాద్ లో కార్పొరేట్ హాస్పిటల్ నిర్వహిస్తామని చెప్పి చెప్తున్న యాజమాన్య నిర్ణయాన్ని వెంటనే వెనుకకు తీసుకోవాలని చెప్పి బీఎంఎస్ కార్మికుల తరఫున డిమాండ్ చేస్తా ఉంది. అదే కాకుండా కాంట్రాక్ట్ కార్మికులు ఇలా 11 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా కార్మిక వర్గాన్ని దోపిడీ చేస్తున్న ప్రభుత్వాలు, ఆ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కాంట్రాక్ట్ కార్మికులను దుర్మార్గంగా దోపిడీ చేస్తుంది, వాళ్ళ శ్రమను దోపిడీ చేస్తుంది. ఎందుకంటే 580 రూపాయల చొప్పున 11 సంవత్సరాల క్రితం గెజిట్ రిలీజ్ చేసి ఇలా జీతాలు పొందుతూ ఉంటే నేడు కోల్ ఇండియాలో 1285 రూపాయలు పర్ డే చెల్లిస్తా ఉంటే సింగరేణి యాజమాన్యం మాత్రం కాంట్రాక్ట్ కార్మికులకు కేవలం 540 రూపాయలు మాత్రమే అన్స్కిల్డ్ కార్మికులకు చెల్లిస్తా ఉంది. కనుక సింగరేణిలో పాటు కోల్ ఇండియాలో చెల్లిస్తున్న హై పవర్ కమిటీ వేతనాలు సింగరేణిలో పనిచేస్తున్న సుమారుగా 40,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకు అలా శ్రమదోటి నుంచి కార్మికులకు విముక్తి కల్పించి పర్ డే ఏదైతే హెచ్పిసి వేతనాలు కార్మికులకు చెల్లించాలని చెప్పి బీఎంఎస్ డిమాండ్ చేస్తాం. అంతేకాకుండా వారికి ఇంటి స్థలం కానీ ఆరోగ్య సమస్య కానీ ఇలా సింగరేణి స్వయంగా మరి బాధ్యత తీసుకుని నెరవేర్చాలి. వారికి కూడా బోనస్ ఇవ్వాలి. అదే రకంగా వారితో పాటు అన్ని సౌకర్యాలు వాళ్ళ పిల్లలకు విద్యాభ్యాసం కూడా చెప్పించే బాధ్యత సింగరేణి యాజమాన్యం తీసుకోవాలని చెప్పి బీఎంఎస్ జాతీయ స్థాయిలో నిర్ణయం తీసుకున్నది. కోల్ ఇండియాలో బీఎంఎస్ స్వయంగా గౌరవనీయులు పెద్దలు లక్ష్మారెడ్డి గారు నిన్న మొన్న కోల్ ఇండియా కాంట్రాక్ట్ కార్మికులకు ఇంటి సదుపాయం కోసం, వైద్య సదుపాయం కోసం, విద్యాభ్యాసం కోసం, అదే రకంగా హై పవర్ కమిటీ వేతనాలు చెల్లించే విధంగా అక్కడున్న కోల్ ఇండియా యాజమాన్యంతో అగ్రిమెంట్ చేసుకున్నది. ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వం పోతా ఉంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ కార్మికులకు ఏదైతే గెజిట్ రిలీజ్ చేసి హై పవర్ కమిటీ వేతనాలు పొందే విధంగా మరి కార్మికులను ఆదుకోవాలని చెప్పి ఈ చెమట పాపం పుణ్యం ప్రభుత్వానికి ఖచ్చితంగా తాగుతుందని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. అదే రకంగా కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. ఇవాళ ఏ కాంట్రాక్టర్కు ఆ వర్క్ చేయి మారినా కాంట్రాక్టర్ కార్మికులను ఇవాళ దుర్వినియోగంగా తీసిపారేసి వాళ్ళకు అనుకూలంగా కార్మికులను పెట్టుకునే పరిస్థితి ఉన్నది. కనుక వెంటనే వారికి ఉద్యోగ భద్రత కూడా కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రకంగా వీరికి సిఎంపిఎఫ్ ఖచ్చితంగా వారికి ఆన్లైన్ లో వారికి కట్ అయ్యే విధంగా చూసుకునే విధంగా ప్రతి కార్మికుడు ఎప్పుడైతే సిఎంపిఎఫ్ చెక్ చేసుకుంటారో వారికి ఆన్లైన్ లో కనబడే విధంగా సింగరేణి యాజమాన్యం బాధ్యత తీసుకుని సిఎంపిఎఫ్ ఆన్లైన్ చేయాలని చెప్పి బిఎంఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే రాష్ట్ర ముఖ్యమంత్రి, అదే రకంగా ఎనర్జీ మినిస్టర్ గా సింగరేణికి బాధ్యతగా స్వీకరిస్తున్న భట్టి విక్రమార్క గారికి, అదే రకంగా కోల్ ఇండియా ఏదైతే బొగ్గు పరిశ్రమల కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు, అదే రకంగా కోల్ సెక్రటరీకి ఇలా బిఎంఎస్ దేశవ్యాప్తంగా ఒక లేఖలు మెమోరాండం రూపంలో కార్మికుల సమస్యల మీద డిమాండ్లు ఇలా పొందుపరిచి వారికి పంపించడం జరుగుతుంది. ఈ సమస్యలు పరిష్కారం చేయనట్లయితే కార్మిక అశాంతికి గురై ఈ ప్రభుత్వం యాజమాన్యానికి గట్టిగా తిరుగుబాటు ప్రారంభమై అదే రకంగా సమ్మెకు దారి తీసే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. కనుక వెంటనే సమస్యలను పరిష్కారం చేసి కార్మికుల్లో అశాంతిని మరి పారదోలాలని చెప్పి బిఎంఎస్ లో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.